మౌంట్ కార్మెల్ చర్చ్ యొక్క విశిష్టతలు చూద్దాం రండి. ఇజ్రాయెల్ దేశంలో మౌంట్ కర్మేల్ పర్వతం ఉంది. దాని పేరు మీద ఈ చర్చిని స్థాపించారు. విజయవాడ మేత్రాసనం కానూరులో ఈ మౌంట్ కార్మెల్ చర్చ్ ఏర్పాటు చేశారు. చాలా ఎత్తైన శిఖరం వలె ఈ చర్చ్ కనిపిస్తుంది. ఇజ్రాయెల్ దేశంలోని గలిలయ సమరయకు పశ్చిమాన ఈ మౌంట్ కర్మేల్ పర్వతం అనేది ఉంటుంది. ఆ కర్మేల్ మాత పేరుతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కర్మేల్ పర్వతం అనేది స్త్రీ యొక్క శిరస్సు ఆకారంలో చాలా అందంగా ఉంటుంది. ఈ చర్చిని కూడా అదే విధిగా నిర్మించారు. చర్చి యొక్క ఆర్చిలో యేసుప్రభు యొక్క శిలువను ఏర్పాటు చేశారు. చర్చి ద్వారం ఎదురుగా దేవదూతల స్వరూపాలు, దానిలో ఆశీర్వదించిన వాటర్ ఉంటుంది. చర్చి లోపల దేవదూత స్వరూపాలు, మరియ తల్లి స్వరూపాలు మరియు యేసుప్రభు యొక్క శిలువ స్వరూపాలు అనేకము కనిపిస్తాయి. కర్మేలు మాత స్వరూపము మరియు యేసుప్రభు స్వరూపము, దేవదూత స్వరూపాల మధ్య దివ్య మందసం ఏర్పాటు చేశారు. కర్మేలు మాత స్వరూపము మరియు యేసుప్రభు యొక్క స్వరూపము బయట నిర్మించడం జరిగింది. ఇలాంటి మరిన్ని చర్చిలు చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.